ఫ్రెండ్స్, ఇది బొర్రా గుహల్లో మిడిల్లో లోపల సైడ్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ స్ట- ఈ ఆకారం మొత్తం కూడా చాలా స్మూత్ గా, ఎప్పుడు పదునుగా ఎప్పుడు పదునుగా ఆ వాటర్ చిన్నగా ఫ్లో తోని ఇలా ఏర్పడేటువంటి ఆకారాలు ఇవి. పైన చూస్తే ఈ వాటర్ ఫ్లో తోని రకరకాల కలర్స్ లో కూడా మారిపోయింది స్టోన్ మొత్తము, కొండకు సంబంధించిన స్టోన్. ఇక్కడ ఈ ఆకారాలు కూడా కర్వీగా హోల్స్ తోని డిఫరెంట్ డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి. నాకు తెలిసి ఈ ఇప్పుడు ఈ year two thousand twenty five లో ఇది ఇలా ఏర్పడేటువంటి ఆకారాన్ని ఇన్ ఫ్యూచర్ నాకు తెలిసి ఇక్కడ కూడా పసుపు కుంకుమ చల్లి దేవుణ్ణి చేరు అనడంలో సందేహం అయితే లేదు, ఎందుకంటే ఇది ఇండియా కాబట్టి. చూద్దాం, నెక్స్ట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు borra caves లో ఈ మిడిల్ లో ఉన్నటువంటి ఏరియాలో ఇక్కడ ఏదైనా దేవుని పటం పెట్టి ఈ నాచురల్ గా ఏర్పడేటువంటి ఈ ఆకారాన్ని, ఈ ఆ కలర్స్ ని మహిమలకు అంటే అంటించే ప్రయత్నం బ- ప్రమాదం కూడా ఉందని చెప్పేసి మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు ఫ్యూచర్ లో.